డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి మండలం చాకిరాల గ్రామంలోని శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం భూములు వేలం శుక్రవారం శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఆవరణలో దేవస్థానం కార్యనిర్వహణ అధికారి శ్రీ గిరిరాజు నరసింహ బాబు ఆధ్వర్యంలో నిర్వహించారు. భైరవకోన ఈవో వంశీ కృష్ణారెడ్డి పర్యవేక్షణలో శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం భూముల కౌలు వేలంపాట నిర్వహించారు. స్వామివారి భూములు సంబంధించి నూట తొంభై ఎకరాల అరవై ఆరు సెంట్ల గల భూమిని బహిరంగ వేలంపాట నిర్వహించారు. కనిగిరి మండలం బోతంవారింపల్లి, లింగారెడ్డిపల్లి, మాచవరం, తుమ్మగుంట, పద్మాపురం, మిట్టపాలెం, చాకిరాల, శంఖవరం గ్రామాలలో శ్రీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం భూములు ఉన్నాయని దేవస్థానం అధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు తెలిపారు. దేవాలయ భూములు వేలంపాటలో పాడిన వారికి కౌలు కార్డులు అందజేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. దేవాదాయ శాఖ జిల్లా అధికారులు ఆదేశాల మేరకు కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి సహకారంతో వేలంపాట నిర్వహించినట్లు దేవస్థానం అధికారి శ్రీ గిరిరాజు నరసింహబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో వికలాంగుల హక్కుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు ధూళిపాల మల్లికార్జునరావు, బ్రాహ్మణ సంఘం రాష్ట్ర సెక్రటరీ సంగరాజు సాయి మనోజ్, బీజేపీ కనిగిరి నియోజకవర్గ నాయకులు నరాల శ్రీనివాసులు రెడ్డి, కౌలు రైతులు తదితరులు పాల్గొన్నారు.
సర్వీస్ కూడా చేయట్లేదు. లేవులే, ఎన్ని ఎకరానికి పదిహేను వందలు అంటే ఎంత చూడు.
అమ్మవారి ఈ అమ్మవారిని కూడా తీనాయి నైనా, ఆ అమ్మవారిని కూడా
తీసా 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 అమ్మవారిని తీసా.
రామలింగేశ్వర స్వామి, ఇది రామవారి.
ఉమ్.